ఈరోజు వీడియోలో నేను మీకు ఒక three B H K house చూపించబోతున్నాను. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్ అయితే ఉంటుంది ఇది. ఇది వచ్చేసరికి ఇరవై ఆరు అడుగులు వెడల్పు ఉంటుంది. ఇది పొడవు వచ్చేసరికి అరవై అడుగులు అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. టోటల్గా నూట డెబ్బై ఐదు గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక త్రీ పాయింట్ సిక్స్ సెంట్స్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే twenty one point eight Ankanams అయితే ఉంటుంది. లోపలికి వెళ్దాము. ఇల్లు ఎలా కట్టారు, ఏంటి అసలు ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది తొమ్మిది తొమ్మిది ఇంటూ పదిహేను సైజులో కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. అండ్ మనకి ఈ పక్కన ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే బోర్ ఇచ్చారు, ట్యాప్ అని కూడా ఇచ్చారు. ఈ ఏరియాలో ఏంటంటే మెయిన్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి స్వీట్ వాటర్ ఏరియా ఇది. సో మెయిన్ డోర్ చూడండి, ఇదంతా కూడా టేక్ డోర్ ఇచ్చారు. అండ్ మనకి ఈ పక్కన తూర్పు వైపు చూసుకున్నట్లయితే రెండున్నర అడుగులు ప్లేస్ అయితే వదలడం జరిగింది. ఇంటి చుట్టూరు కూడా మనకి minimum one point five feet set back అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా టేక్ డోర్ ఇది. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి ఒకసారి. లోపల రాగానే మనం స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇది పద్దెనిమిది ఎనిమిది పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తొమ్మిది తొమ్మిది మనకి వెడల్పుతో అయితే రావడం జరుగుతుంది. ఎదురుగా మనకి మంచి టీవీ యూనిట్ అయితే ఒకటి ఇచ్చేసారు చూడండి. టాప్లో అంతా కూడా మనకి పిఓపి సీలింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఈస్ట్ వైపు మనకి ఒక గుమ్మం కూడా ఇచ్చారు దీనికి. ఇక్కడ ఫ్లోరింగ్ టైల్స్ అన్నీ కూడా మనకి two by four size tiles use చేశారు. సో టూ రూమ్స్ అయితే ఇక్కడే వస్తున్నాయి. సెంటర్లో వాల్కి ఏదైనా మనకి పెయింటింగ్ వర్క్ డిజైన్లో కానీ లేదంటే వాల్ పేపర్లో కానీ ఏదైనా డిజైన్స్ కూడా చేయించుకోవచ్చు ఆ వాల్కి. అక్కడ ముందుగానే మనకి ప్లెయిన్గా వదిలేశారు కాబట్టి. అండ్ టీవీ యూనిట్ గురించి మాట్లాడుకున్నట్లయితే సైడ్స్ చూడండి, త్రీ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చారు ఏదైనా ఐడల్స్ పెట్టుకోవడం కోసం. అంతా వుడెన్ ఫినిషింగ్ టైప్లోనే కనబడుతుంది. అండ్ మనకి స్పాట్ లైట్స్ కూడా యూజ్ చేశారు. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి సాయినగర్ బ్యాంక్ కాలనీలో అయితే ఉండడం జరుగుతుంది. అచ్చంపేట జంక్షన్ నుంచి చూసారు కదా, దానికి చాలా వరకు దగ్గరగానే ఉంటుంది ఇది ఇల్లు వచ్చేసరికి. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోనే, స్వీట్ వాటర్ ఏరియా. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే రావడం జరిగింది. ఇందులోనే నూట డెబ్బై ఐదు గజాలైనా కూడా చాలా బాగా డిజైన్ చేయించారు. ఇది పన్నెండు బై పదిమూడు సైజ్ రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే త్రీ డోర్స్ విండో అనేది రావడం జరిగింది. త్రీ డోర్స్ విండోస్ అనేవి మనకి ఇంటికి పెట్టించుకున్నట్లయితే పెద్ద పెద్ద రూమ్స్ ఉన్నప్పుడు వెలుతురు కూడా బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇక్కడ త్రీ డోర్స్ విండో అయితే ఇచ్చారు. అండ్ మనకి వార్డ్రోబ్ చూసుకున్నట్లయితే మనకి ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది ఇది. సో ఒక ఫోర్ సెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఇందులోనే మనకి బాత్రూమ్ కూడా బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి. జాన్సన్ ప్యాడర్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. వాష్ బేసిన్స్, కమోడ్స్ ఇవన్నీ. ట్యాప్స్ వచ్చేసరికి ఎల్ఎన్కే కంపెనీ ట్యాప్స్ ఇవి. సో బాత్రూమ్స్ అన్నీ కూడా మనకి సిక్స్ బై ఫోర్ సైజ్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్ ఇందులో చూడండి.
సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చిన బాత్రూమ్ అనేది. దీనికి ఆపోజిట్గానే గెస్ట్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే అచ్చంపేట జంక్షన్ దగ్గరలో ఇల్లు అనేది తీసుకుందాం అని చెప్పి చూస్తున్నారో వాళ్ళైతే ఇల్లు అనేది తీసుకోవచ్చు. కొత్తగా హైవే రోడ్ కూడా పడింది బీచ్కి వెళ్ళే సైడ్ రోడ్లోని. మనకి ప్రైసెస్ కూడా కొంచెం ఇంక్రీస్ అయ్యాయి. ఇక్కడ గజం వాల్యూ వచ్చేసరికి ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు పెర్ స్క్వేర్ యార్డ్ కాస్ట్ వచ్చేసరికి. ఒక చోట వచ్చేసరికి ట్వంటీ ఫోర్ థౌజండ్ కూడా చెప్తున్నారు. ఏరియా బట్టి అయితే కొంచెం చేంజెస్ అయితే ఉంటున్నాయి గజం వాల్యూ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్. ఇది పది బై పది మూడు సైజులు అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు ఒకటి. అండ్ లోపల దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది కూడా మనకి సిక్స్ బై ఫోర్ సైజులో అయితే వచ్చింది. కమోడ్స్ అన్నీ కూడా వెస్ట్రన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. అండ్ మనకి వాల్కి యూజ్ చేసిన టైల్స్ డిజైన్ కూడా బాగుంది చూడండి. పదండి వెళ్ళి మనం kitchen, puja room and master bedroom అన్నీ కూడా చూద్దాము. టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్కే యూజ్ చేశారు. So T V and back side మనకి పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదిగోండి పూజా రూమ్ అనేది నాలుగు బై ఐదు బై ఐదు సైజులు అయితే ఉంటుంది. నాలుగు అడుగులు వెడల్పు, ఐదు అడుగుల ఐదు అంగుళాలు మనకి పొడవు అయితే రావడం జరిగింది. వైట్ కలర్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఇందులోని. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ కూడా చేంజ్ చేశారు. అండ్ మనం ఏదైనా ఐటమ్స్ గట్రా పెట్టుకోవడం కోసం చిన్నగా మనకి స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ఓపెనబుల్ డోర్ ఇచ్చేది వచ్చింది చూడండి. ఇక్కడ లామినేట్ కూడా గ్లాసీ ఇది. And puja room back side అంతా కూడా డైనింగ్ ఏరియా అయితే వచ్చేసింది. పద్నాలుగు పది పొడవు ఉంటుంది, వెడల్పు వచ్చేసరికి తొమ్మిది తొమ్మిది అయితే ఉంటుంది. కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా ఇదంతా కూడాని. అండ్ ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. గ్రే అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. Grey and light green colour అయితే వచ్చింది చూడండి. అండ్ ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. వాల్ కిచెన్ టైల్స్ అట్లాగే మనకి కింద యూజ్ చేసిన లామినేట్ కలర్ రెండు కూడా మ్యాచ్ అయ్యాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. అండ్ ఇది చిన్నగా క్రాకరీ యూనిట్ అయితే ఒకటి ఇచ్చేసారు ఇక్కడ. స్పేషియస్గా వచ్చింది. మొత్తం అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది చూడండి. డైనింగ్, పూజా రూము అండ్ మనకి ఆ బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఇచ్చేసారు. అండ్ మొత్తం సన్షేడ్ మీద అయితే వచ్చింది ఫ్రెండ్స్ స్టోరేజ్ అనేది. ఆ బ్యాక్ సైడ్ సన్షేడ్ వచ్చింది కదా, దాని మీద అయితే ఇచ్చేసారు. ఇది వాల్ యూనిట్, ఇది ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ కూడా glossy finishing type laminate use చేశారు.
ఇల్లు టోటల్గా వచ్చేసరికి మనకి నూట డెబ్బై ఐదు గజాలు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇరవై ఆరు ఇంటూ అరవై కొలతలతో అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇవి, స్పూన్స్, ప్లేట్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం దానికి సంబంధించిన ట్రాక్స్, బాస్కెట్స్ ఇవి. బాగా పెద్దగా అయితే వచ్చింది కిచెన్ అంతా కూడా. పదండి ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాము. Light pink and blue colour అయితే యూజ్ చేశారు వాల్ కలర్స్ వచ్చేసరికి. రూమ్ వచ్చేసరికి ఇది బాగా పెద్దగా అయితే వచ్చింది. పది మూడు బై పద్నాలుగు సైజులు అయితే రావడం జరిగింది రూమ్ అనేది. పద్నాలుగు అడుగులు పొడవు ఉంటే మనకి ఈ మాత్రం అయితే వస్తుంది చూడండి రూమ్ అనేది. అండ్ వార్డ్రోబ్ కూడా పెద్దగా అయితే ఉంది ఇది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ కిచెన్ బాత్రూమ్ ఇది. నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడు అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. సో టాప్లో మనకి స్పేస్ కూడా ఇచ్చేసారు, స్టోరేజ్ స్పేస్ అనేది. అన్నీ కూడా జాన్సన్ పెటర్ అయితే యూజ్ చేయడం జరిగింది, వాష్ బేసిన్స్, కమోడ్స్ ఇవన్నీ. సో పదండి ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము. బయట చూసుకున్నట్లయితే వాష్ ఏరియా అయితే రావడం జరిగింది. సో నేను ఇప్పటివరకు చూసిన అన్ని హౌసెస్లో నార్త్ ఫేసింగ్ మోడల్లో వాష్ ఏరియా పెద్దగా ఉంది అనుకుంటే కనుక ఇది ఒకటే ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దగా ఇచ్చారు చూడండి ఈ మోడల్లో సౌత్ ఫేసింగ్ సైడు. సో మనం రేపన్న రోజు సామాన్లు కడుక్కోవడానికి, లేదంటే బట్టలు ఉతుక్కోవడానికి, లేదు ఇన్ కేస్ మనం వాషింగ్ మిషన్ పెట్టుకున్నా కూడా చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. పక్కన చూడండి నార్త్ ఫేసింగ్లోని. సో చాలా బాగుంది, మనకి ప్లేస్ బాగా ఎక్కువ వదిలేరు ఈ పక్కన సౌత్ సైడ్ ఇక్కడ. అండ్ ఇది టూ అండ్ హాఫ్ ఫీట్ అయితే ఉంటుంది ఇది. వెస్ట్ సైడ్ కూడా మనకి one and half feet set back అయితే వచ్చింది. బాగుంది ఫ్రెండ్స్, ప్లానింగ్ అయితే బాగా డిజైన్ చేయించారు ఇది మొత్తం అంతా కూడా. సో ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ప్లానింగ్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు మమ్మల్ని. ఇదే హౌస్ ప్లానింగ్ ఫ్రెండ్స్. ఇది ఇరవై ఆరు ఇంటూ అరవై నార్త్ ఫేసింగ్ ప్లానింగ్. ఇందులో మనకి త్రీ బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు చూడండి. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. ఇదిగోండి స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఇది. ఆ తర్వాత మనం కొంచెం లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా కూడా హాల్ ఇదిగోండి మొత్తం అంతాని. అండ్ గెస్ట్ బెడ్రూమ్ ఇచ్చారు ఈ పక్కన మనకి సౌత్కి అట్లాగే వెస్ట్కి కార్నర్లోని, సారీ వెస్ట్కి నార్త్కి కార్నర్లోని. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు దానికి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. సో పూజా రూమ్ వచ్చింది, డైనింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ అట్లాగే కిచెన్ ఉన్నది. లాస్ట్లో కార్నర్లో చూడండి వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. ఇలా అన్నీ కూడా ఇందులో ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ త్రీ బాత్రూమ్స్ ఇచ్చేసారు చూడండి. మూడు బెడ్రూమ్లు కూడా మూడు బాత్రూమ్స్ అయితే వచ్చేసాయి. పక్క వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. ఒకసారి ఎవరికైనా ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికైతే కాంటాక్ట్ అవ్వండి.
సో ఇంకా మనం హౌస్ ప్రైస్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇలా టోటల్గా వచ్చేసరికి మనకి డెబ్బై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్. ఇది మీరు వచ్చి ఒకసారి కూర్చోండి, టోటల్ హౌస్ అంతా కూడా చూసుకోండి, మాట్లాడితే కనుక ప్రైస్ ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైతే ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికి ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఇది. సో పదండి ఇప్పుడు మనం బయటికి అయితే వెళ్దాము. పైన కూడా ఎలా ఉంది ఏంటి అని చెప్పి నేను చూపిస్తాను. ఇప్పుడు స్టెప్స్కి వచ్చేసరికి ఫ్లోర్ పెయింట్ అయితే వేసేసారు. సో మనం పైకి అయితే వచ్చేసాము. ఇందులో మనకి యూజ్ చేసిన పిల్లర్స్ అన్నీ కూడా nine by twelve size pillars use చేశారు. టోటల్గా పన్నెండు పిల్లర్లు అయితే ఈ కన్స్ట్రక్షన్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయి. ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే రావడం జరిగింది. సో లేఅవుట్లో అయితే ఉంది, లోన్ కూడా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.